ఈరోజు బోధన్లోని ఒకటవ వార్డులో ఆమ్ ఆద్మీ పార్టీ చేరిక కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాము. ఢిల్లీ, పంజాబ్లలో ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క ప్రభావవంతమైన పని నుండి స్ఫూర్తి పొంది యాభై మంది కొత్త సభ్యులు చేరారని ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నామన్నారు. సభ్యత్వంలో ఈ పెరుగుదల స్థానిక సంఘంలో మా మిషన్కు పెరుగుతున్న మద్దతు నొక్కి చెబుతుంది.
పర్యావరణ సుస్థిరతను పెంపొందించడానికి మరియు సాధారణ ప్రజల జీవితాలను ఉద్ధరించడానికి మా ప్రయత్నాలు బోధన్ నివాసితులతో లోతుగా ప్రతిధ్వనించాయని మేము నమ్ముతున్నాము. ఈ నేపథ్యంలో ముఖ్యమైన సంఘటనను కవర్ చేయవలసిందిగా మీ గౌరవనీయమైన వార్తా కేంద్రాన్ని మేము దయతో అభ్యర్థిస్తున్నాము. మేము మీ సూచన కోసం ఈవెంట్ నుండి కొన్ని ఫోటోలను కూడా జతచేస్తున్నాము. మా కార్యక్రమాలు మరియు లక్ష్యాల గురించి అవగాహన కల్పించడంలో మీ కవరేజీ మాకు బాగా సహాయపడుతుంది. మేము మీ సానుకూల ప్రతిస్పందన కోసం ఎదురు చూస్తున్నాము మరియు మా అభ్యర్థనను పరిగణలోకి తీసుకున్నందుకు ముందుగానే ధన్యవాదాలు.
నంబర్ వన్ కే ఆప్ మెంబర్ జిందాబాద్ జిందాబాద్. నేను జునేద్ అహ్మద్ ఖలీల్, ఆమ్ ఆద్మీ పార్టీ బోధన్ కన్వీనర్. ఈరోజు గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను చేస్తున్న పోరాటానికి విజయోత్సవం స్టార్ట్ అయిపోయింది. వార్డ్ నెంబర్ ఒకటిలో దాదాపు వందకు పైగా మంది ఆమ్ ఆద్మీ పార్టీ సభ్యత్వంలో వచ్చారు. నేను ఈ సందర్భంగా వార్డ్ నెంబర్ ఒకటి బోధన్కి చెందిన వీళ్ళందరికీ నేను చాలా చాలా స్వాగతం చెప్ పలుకుతున్నాను. ఇక్కడ ఉన్న సమస్యలకు రాబోయే రోజుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఎంత పడితే అంత, ఎక్కడ పడితే అక్కడ ఈ సమస్యలకు పరిష్కారం తేవటానికి అధికారుల దగ్గరికి పోయి వాళ్ళని నిలదీసే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ ప్రజలకు నేను మాటిస్తున్నా, రాబోయే రోజుల్లో ఇక్కడ ప్రాంతాన్ని ఎవరు గుర్తు చేయలేని విధంగా అంత అభివృద్ధి చేసి ఇక్కడ మీ వార్డులో ఉన్న మహబూబ్ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సమయంలో సభ్యత్వం తీసుకున్న వీళ్ళందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. మనమంతా కలిసి ఏకకట్టుగా మన ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తాము. ఢిల్లీ మోడల్ని బోధన్ మోడల్లో తీసుకొస్తాము. అక్కడ ఉచిత వైద్యం, ఉచిత విద్య, ఉచిత నీరు, ఉచిత కరెంటు అనే పథకాలు ఇక్కడ కూడా రావాలి. ఇక్కడ ఉన్నా కూడా అందరికీ దొరకాలన్న ఉద్దేశంతో ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ ఆందోళన నుంచి వచ్చిందో ఆ ఆందోళనని ఇక్కడ కూడా పుట్టిస్తున్నాము. రాబోయే రోజుల్లో ప్రతి వార్డులో జాయినింగ్ ప్రోగ్రాం జరుగుతుంది. మేము బోధన్ నుండి మున్సిపాలిటీ పై ఆమ్ ఆద్మీ పార్టీ జెండా ఊపేదాకా మేము ఓర్చుకోము, వెనుకడుగు వేయము. ఈ సందర్భంగా నేను మా ఆప్ ఫ్యామిలీలో వచ్చిన అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. మనమంతా కలిసి ఏకకట్టుగా మనము ముందుకెళ్దాం, అభివృద్ధి చేద్దాం. జై హింద్, జై ఆమ్ ఆద్మీ. అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వం, అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వం, దిలీప్ పాండే గారి నాయకత్వం, దిలీప్ పాండే గారి నాయకత్వం.
हमारा शेर कैसा हो, अरविंद केजरीवाल जैसा। हमारा शेर कैसा हो, अरविंद केजरीवाल जैसा। आवाज दो, आवाज दो। जय हिंद।